మంత్రి ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ప్రస్తుత బడ్జెట్ అట అద్భుతమైన బడ్జెట్ అట. ఇక ఏం చెప్పాలి, మంత్రి పదవి వచ్చింది కదా అని ఆగం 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 అడివడి చిచ్చి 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 చిచ్చి. ఇక చూడరు, బీఆర్ఎస్ అంటే కథం చేస్తాడు. బీఆర్ఎస్ని కథం చేస్తా అన్న వాళ్ళందరూ కథం అయిపోయారు. బీఆర్ఎస్ను కథం చేస్తా అని చెప్పిన వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే శాపాలు పెట్టిలో ఎవరెవరైతే అన్నారో అందరూ కథం అయిపోయారు. ఇక ఇటు చూడు మంత్రి గారు ఓసారి లుక్ వేస్తారా, ఇటు సైడ్ చూడండి. విద్యార్థి నేతలపై పెద్దల బల్లలపై ఏంది మంత్రి గారు ఓసారి ఇటు చూడండి, ఇది మీ నియోజకవర్గమే, ఎస్సీ బీసీ బాయ్స్ హాస్టల్లో దృశ్యం ఇది. పిల్లలను కింద కూర్చోబెట్టి అక్కడికి వచ్చిన రాజకీయ నేతలను బల్లలపై కూర్చొని భోజనాలు చేశారు. కొంతమంది ఫోటోలకు ఫోజులు ఇచ్చుకున్నారు. ఏ ఇదే నా పద్ధతి అంటూ కూడా నెట్టింట విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వాళ్ళు స్కూల్లో వాళ్లకు ఏర్పాటు చేసిన బల్లలపై భోజనాలు చేయించకుండా ఇలా రాజకీయాలు చేసే వారికి మాత్రం విలువ ఇస్తారా అని ప్రశ్నిస్తున్నారు. ఇది మంత్రి పొన్నం ప్రభాకర్ నియోజకవర్గం. రేపటి పౌరులను చూసే విధానం ఇది కాదని, వారికి నేర్పించాల్సింది ఇది కాదని మండిపడుతున్నారు. మంత్రి పొన్నం వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని, బాధితులను శిక్షించాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇగో వీళ్లకు బల్లల మీద బువ్వ పెట్టి ఫోటోలకు ఫోజులు ఇచ్చుకున్నారు. పిల్లలను చూడు కింద కూక పెట్టి బువ్వ పెట్టి ఏం గోసరా నాయన. ఒక కాడ చెత్తిరి పట్టుకొని పాఠాలు వింటారు, ఇంకో కాడ పైకప్పులు పడతాయి, ఇంకో కాడ టీచర్ ఉండడు, ఇంకో కాడ వాళ్ళకు సరి అయిన ఎక్విప్మెంట్ ఉండదు. రేవంత్ అన్న ప్రభుత్వం ఇది, మూడు రంగుల ప్రభుత్వం ఇది. చూడురిగా. రైట్, కేసీఆర్.